హలో అండి, welcome back to Teluginti Kodalu channel. చాలా రోజుల తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల అయితే వీడియోస్ చేయడం లేదు. ఇన్నాళ్ళకి మళ్ళీ కుదిరింది. ఈరోజైతే తల్లిగా ఇలా చేద్దాం పార్ట్ టూని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఇంతకుముందు తల్లిగా ఇలా చేద్దాం పార్ట్ వన్లో పది సంవత్సరాల లోపు పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళని ఎలాంటి క్వశ్చన్స్తో మనం వాళ్ళ నుంచి ఆన్సర్ని గెయిన్ చేసుకోవాలి అనేది ఇంట్రడక్షన్ పార్ట్గా అయితే ఇచ్చాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, చూసేయండి. అలాగే ఇప్పుడు ఈరోజు పార్ట్లో వచ్చేసి ఒక మహిళ తల్లి అవుతూనే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు పిల్లలు కడుపులో ఉన్నప్పుడు ఎలాంటివి పాటిస్తే మంచి విషయాలతో వారికి ఒక బీజం పడుతుంది అనేది ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసేద్దాం. మొదటిసారి ఎవరైనా మన వీడియోలు చూస్తున్నట్లయితే కనుక నేను స్నేహవల్లి, మీ తెలుగింటి కోడలు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎప్పుడు ఆధ్యాత్మిక విషయాలు, ఉపయోగపడే కంటెంట్ ఎప్పుడు పోస్ట్ అవుతూనే ఉంటాయి. సో ప్రతి మహిళకు కూడా తన జీవితంలో తల్లి అవుతుంది అనగానే, ఒక తరాన్ని భూమి మీదకి తీసుకొస్తుంది అనగానే ఎన్నో తెలియని భయాలు, అలాగే ఊహించినటువంటి సంతోషం కూడా కలుగుతుంది కదా. ఈ భయాల్లో, ఈ సంతోషంలో ఎవరెవరిని ఏం అడగాలో కూడా తనకి అర్థం కాదు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే శరీరంలో కలిగే మార్పులేంటి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, తీసుకోకూడదు, ఇలాంటి అనుమానాలు భయాలు వెంటాడుతూనే ఉంటాయి కదా. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్తో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. మొదటిసారి తల్లి అయ్యేటప్పుడు స్త్రీలలో ఉష్ణోగ్రత వన్ డిగ్రీ ఎక్కువగా ఉంటుంది. కొంచెం షివరింగ్గా గాను, కొంచెం తలనొప్పి లాంటి ఫీలింగ్ తోటి అదొక రకమైన వికారంగా అయితే అనిపిస్తుంది. కొంతమందిలో అయితే ఇలాంటి లక్షణాలు ఏమీ కనిపించకుండా నార్మల్గానే లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. వన్స్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత డాక్టర్ని కన్సల్ట్ అయితే మనకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో పూర్తిగా చెప్తారు కదా. వీటిల్లో కావాల్సింది మెయిన్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్. ఈ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ కనుక కంటిన్యూస్గా డాక్టర్ సజెషన్ బట్టి మనం యూస్ చేస్తూ ఉంటే లోపల పుట్టబోయే పిల్లలకి ఎటువంటి అవయవ లోపాలు కానీ ఇలాంటివి లేకుండా బ్రెయిన్ ఎదుగుదలకు ఎంతగానో తోడ్పడతాయి. సో ప్రెగ్నెన్సీ టైంలో ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ ప్రముఖ పాత్ర పోషిస్తాయి. అలాగే స్త్రీలకు ఎక్కువగా రక్తహీనత ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఐరన్ డెఫిషియన్సీ రాకుండా ఐరన్ సప్లిమెంట్స్, కాల్షియం సప్లిమెంట్స్ ఎక్కువగా యూజ్ చేయమని చెప్పి మనకి డాక్టర్స్ ఇస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే కాల్షియం వల్ల ఎముకల ఎదుగుదల పటిష్టంగా ఉండడానికి మనకి సహకరిస్తాయి. సో మెడిసిన్ పరంగా అయితే మనం డాక్టర్ చెప్పినట్టు మనం ఫాలో అవుతాం కదా. వాటితో పాటు మనం ఈ ప్రెగ్నెన్సీ టైంలో తీసుకోవాల్సిన ఫుడ్ హ్యాబిట్స్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ప్రెగ్నెన్సీ అయిన స్త్రీలు మొట్టమొదటిగా చేయవలసింది ఏంటి అని అంటే ఎక్కువగా వాటర్ తీసుకోవడం. ఇదివరకటి రోజుల్లో అయితే పెద్దవాళ్ళు ఎక్కువగా వాటర్ని తాగనిచ్చేవారు కాదండి. ఎందుకంటే ఉమ్మనీరు ఎక్కువైపోతుందనో లేదంటే రకరకాల రీజన్స్ చెప్పేసి ప్రెగ్నెన్సీ వాళ్ళని డెలివరీ అయిన తర్వాత బాలింతల్ని కూడా వాటర్ ఎక్కువగా తాగనిచ్చేవారు కాదు. ఇది చాలా పెద్ద అపోహ అనమాట. మనం వాటర్ ఎంత ఎక్కువగా తాగితే మన బాడీలో ఉన్న ఇంప్యూరిటీస్ అన్నీ కూడా అంతగా ఫిల్టర్ అయిపోతాయి. సో ప్రెగ్నెన్సీ అయినా డెలివరీ అయిన తర్వాత బాలింత అయినా సరే వాటర్ మనం ఎక్కువగా తీసుకోవాలి. పర్ డే వచ్చేసి మనం త్రీ లీటర్స్కి తగ్గకుండా వాటర్ తీసుకోవడం చాలా మంచిది. ఈ విధంగా తీసుకుంటేనే లోపల ఉన్న శిశువు కదలిక కూడా ఫ్రీగా కదులుతుందన్నమాట. అలాగే ప్రతిరోజు ఎగ్, మిల్క్ తప్పకుండా ప్రెగ్నెన్సీ ఉమెన్ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఎంతో కొంత nutrition food and calcium content మన బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది. సో మిల్క్లోనూ ఎగ్లోనూ కూడా కాల్షియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీలైనంతగా తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. అలాగే రోజు మొత్తంలో ఆహారం ఒకేసారి తీసుకోకుండా కొద్ది కొద్దిగా తక్కువ మొత్తంలో ఎక్కువ సార్లుగా తినేలాగా ప్రిఫర్ చేసుకోవాలి. అంటే రోజులో ప్రతి టూ అవర్స్కి ఒకసారి పోషకాహారం ప్రెగ్నెన్సీ ఉమెన్ తీసుకోవాలి. మనం తీసుకునే ఆహారంలో ఎక్కువగా ప్రోటీన్స్, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. దీనివల్ల మనం తినే ఆహారం ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అలాగే ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువగా జంక్ ఫుడ్కి, కూల్ డ్రింక్స్కి దూరంగా ఉండడం చాలా మంచిదన్నమాట. దీనివల్ల అనవసరమైనటువంటి సాల్ట్ కంటెంట్ లాంటి పదార్థాలు కూడా మన ఒంట్లోకి చేరకుండా ఉంటాయి. మీరు తీసుకునే ఆహారాన్ని ఈ విధంగా డివైడ్ చేసుకుంటే చాలా మంచిది. నేను చెప్పే ప్లాన్ ప్రకారం అయితే బాగుంటుంది, ఒకసారి చూడండి. మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్లో ఎగ్, మిల్క్, కొన్ని డ్రై ఫ్రూట్స్ ఉండేలాగా చూసుకోండి. తర్వాత టూ అవర్స్కి మీరు ఫ్రూట్స్, అచ్చంగా ఫ్రూట్స్ తినేలా చూసుకోండి. ఆ ఫ్రూట్స్లో మూడు నాలుగు రకాల ఫ్రూట్లు ఉండేలా చూసుకోవడం చాలా మంచిది. అలాగే ఇక్కడ చాలామంది ఫ్రూట్స్ తినలేక ఫ్రూట్ జ్యూసుల్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇది చాలా తప్పండి. ఫ్రూట్ జ్యూస్లు ఎక్కువగా తాగడం వల్ల అనవసరమైన షుగర్ కంటెంట్ బాడీలోకి వెళ్ళిపోతుంది. ఇది ప్రీ డయాబెటీస్కి దారితీస్తుంది. సో మీరు ఎక్కువగా ఫ్రూట్స్ని తినడానికే ప్రిఫర్ చేయండి. ఇలా తినడం వల్ల ఏంటంటే మన శరీరానికి కావలసిన పీచు పదార్థాలు, ఆ ఫైబర్ కంటెంట్ మన బాడీకి న్యాచురల్ షుగర్ ఐటము అందుతుంది. సో ఎక్కువగా కూడా పండ్లు తీసుకోవడానికి మాత్రమే ప్రిఫర్ చేయండి. తరువాత మళ్ళీ టూ అవర్స్కి లంచ్లో వచ్చేసి తక్కువ మొత్తంలో రైస్, ఎక్కువ మొత్తంలో కర్రీ, పప్పు కర్రీ కానీ ఆకుకూరతో చేసిన కర్రీ కానీ ఒక చపాతీ ఇలాంటివి లిమిటెడ్గా తీసుకోండి. తరువాత మళ్ళీ టూ అవర్స్కి మళ్ళీ ఫ్రూట్స్ తినడానికి ప్రిఫర్ చేయండి. ఈ మధ్యలోనే మీరు ఎక్కువగా అంటే హాఫ్ అన్ అవర్కి ఒక గ్లాస్ చొప్పున కానీ లేదా వన్ అవర్కి ఒక గ్లాస్ చొప్పున కానీ వాటర్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల రోజు మొత్తంలో మీరు ఒక మూడు లీటర్ల వరకు వాటర్ తాగగలుగుతారు. మిగిలిందంతా మనం తీసుకునే ఆహారంలో ఎంతో కొంత వాటర్ మన శరీరానికి అందుతుంది. దీనివలన కడుపులో బిడ్డ కదలికలు చాలా ఈజీగా మూవ్ ఆన్ అవుతాయి అన్నమాట. అలాగే ప్రతిరోజు మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ మజ్జిగ లేదా రాగి జావ, అంబలి ఇలాంటివి తీసుకోవడానికి కూడా కొంచెం ప్రయత్నం చేయండి. అలాగే మధ్యాహ్నం టైంలో ఏదో ఒక టైంలో మీరు ఒక గ్లాసు కొబ్బరి నీళ్ళు తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. ఇలా చేయడం వల్ల శరీరానికి కావలసిన పోషకాలన్నీ అందుతాయి. అలాగే ప్రెగ్నెన్సీ ఉమెన్ ఇలాంటి కొన్ని ఫుడ్కి దూరంగా ఉండాలండి. అవేంటంటే నువ్వులు, బొప్పాయి, బ్రింజాల్, పైనాపిల్, గ్రేప్స్ ఇలాంటి వాటికి దూరంగా ఉండాలన్నమాట. ఎందుకు అనంటే ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ టైంలో పిండం ఏర్పడే దశలో బొప్పాయి, నువ్వుల్లో వేడి చాలా అధికంగా ఉంటుంది. వీటిని తీసుకుంటే గనక పిండం కరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి బొప్పాయి, నువ్వుల్ని తినొద్దని చెప్తారు. ఇక బ్రింజాలు, పైనాపిల్, గ్రేప్స్ ఇలాంటి వాటిల్లో కెమికల్స్ ఎక్కువగా వేసి పండిస్తూ ఉంటారు కాబట్టి ఆ కెమికల్స్ డైరెక్ట్గా శిశువు లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి వీటికి కూడా దూరంగా ఉండమని చెప్పి మన పెద్దలైతే చెప్తారు. అలాగే రాత్రిపూట వీలైనంత తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవాలి. ఎర్లీ డిన్నర్కి ప్రిఫర్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ప్రెగ్నెన్సీ ఉమెన్ పైన ఎక్కువగా స్ట్రెస్ పడదనమాట. జీర్ణ వ్యవస్థ కూడా బాగుంటుంది. మనం ప్రెగ్నెన్సీ టైంలో ఏ ఏ అలవాట్లు అయితే ఫాలో అవుతామో అవే అలవాట్లు లోపల ఉన్న శిశువు పైన కూడా ప్రభావం చూపిస్తుంది అని చెప్పి రీసెర్చ్లు అయితే చెప్తున్నాయి. ఎక్కడో దాకా ఎందుకండి, పురాణాల్లో కూడా మనకి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి కదా. భక్త ప్రహ్లాద కథ అందరికీ తెలిసిందే కదా. కడుపులో ఉన్నప్పుడే నారద మహర్షి కథలు చెబుతూ ఉండడం వల్ల ప్రహ్లాద తల్లి వింటూ ఉంటుంది. మరి వాటిని వింటూనే ప్రహ్లాదుడైతే బయటికి వస్తాడు. అదేవిధంగా మనం కూడా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడే వీలైనంతగా మంచి పుస్తకాలను చదువుకోవాలి. అలాగే హింసాత్మకమైనటువంటి సంఘటనలు చూడడము, అలాంటివి వినడము లాంటి వాటికి దూరంగా ఉండాలి. ఇవి శిశువు పైన ఇండైరెక్ట్గా ప్రభావాన్ని చూపిస్తాయట. అందుకే డ్యూరింగ్ the pregnancy మనం ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించడం, మంచి పుస్తకాలు చదవడం, మంచి మంచి కథలను చదవడం చాలా మంచి అలవాటు. ఇక్కడ నాకు సంబంధించింది కూడా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. నేను ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడైతే ఎక్కువగా పంచతంత్ర కథలు చదివేదాన్ని. పంచతంత్ర కథలతో పాటు కొంచెం ఎక్కువగా వాకింగ్ చేసేదాన్ని అనమాట. అంటే నాకు కాంప్లికేషన్స్ ఏమీ లేవు కాబట్టి వాకింగ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాను. So pregnancy womens doctors bed rest అని చెప్పకపోతే మాత్రం వాకింగ్ చేయడానికి ప్రిఫర్ చేయండి. అంటే వాకింగ్ అంటే కంటిన్యూస్గా అరగంట అట్లా కాకుండా రోజు మొత్తంలో అరగంటకు ఒక ఐదు నిమిషాలు నడవడం లేదా ఒక గంటకు ఒక పది పదిహేను నిమిషాలు నడవడం లాంటివి చేస్తూ ఉంటే కొంచెం కండరాలు సాగుతూ ఉంటాయి, ఫ్రీగా మూమెంట్స్ ఉంటాయి లోపల బేబీకి కూడా. అలాగే డాక్టర్ సలహా మేరకైతే తేలికపాటి వ్యాయామాలు కూడా డ్యూరింగ్ the pregnancy చేయవచ్చు. అవి డాక్టర్ని సంప్రదించి చేయండి. అలాగే ఫుడ్ హ్యాబిట్స్ అయిపోయాయి కదా, ఇప్పుడు శరీరంలో కలిగే మార్పులేంటో తెలుసుకుందాం. చాలామంది ప్రెగ్నెన్సీ టైంలో హెడేక్తోనూ వామిటింగ్స్తోనూ సఫర్ అవుతూ ఉంటారు. ఇది వాళ్ళ వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఒక్కొక్క ప్రెగ్నెన్సీలో వామిటింగ్స్ ఉంటే రెండో ప్రెగ్నెన్సీలో వామిటింగ్స్ ఉండకపోవచ్చు. అలాగే కొంతమందికి మార్నింగ్ సిక్నెస్ ఎక్కువగా ఉంటుంది, హెడేక్ లాంటివి. అలాగే ఎక్కువ నిద్రమత్తుగాను, అలసటగాను, కాన్స్టెంట్గా అలా నిద్రపోవాలనిపిస్తుంది అనమాట. ఇలాంటి ఫీలింగ్స్ కూడా ప్రెగ్నెన్సీ ఎర్లింగ్ స్టేజ్లో ఉంటూ ఉంటాయి.
కొంతమందికి ఫైవ్ మంత్స్ అలాగే సెవెన్ మంత్స్ వరకు కూడా వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. దాన్ని బట్టి ఈ ఫుడ్ తీసుకునే విధానాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. ఏం తిన్నా వామిటింగ్స్ అయిపోతున్నాయి కదా అని చెప్పి తినకుండా ఉండడం మాత్రం చేయొద్దు. అలా చేయడం వల్ల సరైన పోషకాలు లోపల ఉన్న బేబీకి అందవు. సో మీకు వామిటింగ్స్ అయినా సరే తినే ఫుడ్ తింటూనే ఉండండి. దానివల్ల ఎంతో కొంత ఫుడ్ లోపల బేబీకి అయితే అందడం జరుగుతుంది. అలాగే ఫిఫ్త్ మంత్ వచ్చిన తర్వాత నుంచి కూడా లోపల బేబీ కదలికలను మనం ఫీల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ కదలికలను బట్టి మనం ఎంత యాక్టివ్గా ఉన్నామో మనమే నిర్ధారించుకోవచ్చు అనమాట. బేబీ కదలికలు ఎంత ఎక్కువగా ఉంటే అంత లోపల హెల్తీగా ఉన్నట్టు మనం పరిగణించాలి. అలాగే ఫిఫ్త్ మంత్ నుంచి కూడా కాబోయే ప్రతి తల్లి తన శరీరంలో ఈ మార్పులను చూసుకోండి. ప్రతిరోజు కాళ్ళు చేతులు వాస్తున్నాయా, ఉబ్బుతున్నాయా, ఫేస్ ఏమన్నా ఉబ్బుతుందా, ఫేస్లో ఏమన్నా చేంజెస్ కనబడుతున్నాయా అన్నది అబ్జర్వ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట. వర్కింగ్ ఉమెన్ అయితే కనుక ఫిఫ్త్ మంత్ దాటిన తర్వాత నుంచి కూర్చున్నప్పుడు కాళ్ళ కింద స్టూల్ పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల కాళ్ళకి ఎక్కువగా స్ట్రెస్ ఉండదు. అదే ఇంటి దగ్గర ఉండే వాళ్ళైతే నేను చెప్పినట్లుగా వన్ అవర్కి ఒకసారి కానీ అలా రిలాక్సేషన్ కోసం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నడుస్తూ ఉండండి. అలా చేయడం వల్ల కొంచెం కండరాలు సాగుతూ ఉంటాయి. ఫిఫ్త్ మంత్ దాటిన తర్వాత కాళ్ళు చేతులకు నీరు రావడం కాకుండా ఫేస్కి కూడా నీరు వస్తుంది అంటే ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అయిపోండి. సెవెంత్ మంత్ దాటిన తర్వాత ప్రెగ్నెన్సీ ఉమెన్స్ నైట్ టైం కనుక ఎక్కువగా యూరిన్ పాస్ చేస్తున్నా సరే ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా మంచిది. ఎందుకంటే ఎటువంటి తేడా ఉన్న ఒంట్లో వాళ్ళు మనకి ఇమీడియట్గా మంచి సజెషన్ ఇవ్వడం జరుగుతుంది. కొంచెం అబ్నార్మల్ థింగ్స్ అంటే కాళ్ళు చేతులు కాకుండా ఫేస్ కూడా ఉబ్బడం, నైట్ టైం ఎక్కువగా యూరిన్ పాస్ చేయడం, అట్లాగే కళ్ళు గుచ్చుకుంటున్నట్లుగా కానీ కళ్ళ వెంట నీరు కారుతున్నట్లుగా కానీ ఇటువంటి తేడాలు ఏమైనా కనిపిస్తూ ఉంటే ఇమీడియట్గా డాక్టర్ని కలిస్తే గనక మన ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు. అలాగే కొంతమంది లేడీస్కి రాత్రిపూట ఆయాసం లాంటిది రావడం జరుగుతుంది. ప్రెగ్నెన్సీ టైంలో ఇది కొంచెం కామన్ థింగే అయినా కొంచెం రాత్రిపూట తేలికపాటి ఆహారం తీసుకోవడం ద్వారా ఇలాంటి వాటి నుంచి బయటపడవచ్చు. అలాగే సెవెంత్ మంత్ వచ్చిన తర్వాత నుంచి కూడా ప్రతి ప్రెగ్నెన్సీ ఉమెన్ బేబీ యొక్క కదలికల్ని గమనిస్తూ గంటకి ఎన్నిసార్లు కదలికలు ఉంటున్నాయన్నది కూడా పేపర్ పైన నోట్ చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల లోపల ఉన్న శిశువు కదలికలను బట్టి ఆరోగ్యాన్ని అంచనా వేయడం జరుగుతుంది. అలాగే ఫిఫ్త్ మంత్లోకి వచ్చిన ప్రతి ప్రెగ్నెన్సీ ఉమెన్ తప్పకుండా టిఫా స్కానింగ్ అయితే చేయించుకోవాలి. డాక్టర్ సజెస్ట్ చేసినా చేయించకపోయినా సరే మన వంతు బాధ్యతగా టిఫా స్కానింగ్ అనేది చేయించుకోవడం చాలా బెస్ట్ అనమాట. బేబీ ఎదుగుదల, బేబీ అవయవ లోపాలు, అవకతవకలు ఏమన్నా ఉన్నా సరే ఈ టిఫా స్కానింగ్లో మనకి తెలుస్తుంది. సో డాక్టర్ కొంతమంది డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు, చేయకపోవచ్చు. కానీ మీరు మాత్రం ఫిఫ్త్ మంత్ వచ్చిన తర్వాత మాత్రం టిఫా స్కానింగ్ కంపల్సరీగా చేయించుకోండి. అలాగే నెలలు నిండేంత వరకు కూడా మంచి విషయాల్ని వినడం, పాజిటివ్గా ఆలోచించడం, మంచి మంచి పుస్తకాలు చదవడం వలన బేబీ ఎదుగుదలకి మానసిక వికాసానికి ఎంతగానో తోడ్పడుతుంది. ఇదండి ఈరోజు వీడియోలో అయితే ప్రెగ్నెన్సీ ఉమెన్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, డ్యూరింగ్ the pregnancy ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి గుడ్ హ్యాబిట్స్ తీసుకోవడం వల్ల శిశువు పైన మన ప్రభావం ఉంటుంది అనేది క్లియర్గా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో ఎంతోమందికి ఉపయోగకరంగా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. మరి ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎవరికైనా టూ పర్సెంట్ వాళ్ళకైనా ఈ వీడియో ఉపయోగపడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మరొక వీడియోలో డెలివరీ అయిన తర్వాత తల్లి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరొక మంచి కంటెంట్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మీ స్నేహవల్లి.